ఈ నెలలో ఆదోని మండలంలో పెద్ద ఎత్తున వికలాంగుల పెన్షన్ని తొలగించడం జరిగింది. గతంలో బోగస్ సర్టిఫికేట్లు అనే పేరుతో అందరికీ నోటీసులు ఇచ్చినారు. దాదాపు నాలుగు వందల వరకు ఆ ఒక్క ఆదోని మండలంలోనే తొలగించడం అనేది చాలా అన్యాయం. ఇది గతంలో సదరన్ క్యాంపులకు హాజరయ్యి సర్టిఫికేట్లు తీసుకున్న తర్వాతే పింఛన్లు ఇచ్చినారు. కానీ ఈరోజు మరి ప్రభుత్వము కొత్త పింఛన్లు ఇవ్వకపోగా ఉన్న పింఛన్లు తీసేయడం అనేది చాలా అన్యాయం. ఇది మేము అధికారంలోకి వస్తే అందరికి పింఛన్లు ఇస్తాము, యాభై ఏళ్ళ కూడా పింఛన్ ఇస్తామని చెప్పినారు. వికలాంగులకి పూర్తిగా వికలాంగులకి పదివేల వరకు పదివేల వరకు ఇస్తామన్నారు.
యాభై ఆరు యాభై ఆరేళ్ళు మనం
కాబట్టి ఆ రకంగా ఇంకా ఎక్కువ మందికి వస్తాయేమని ఆశ ఆశతో ఉన్నారు ప్రజలు. కానీ ఇప్పటి వరకు ఒక కొంత పింఛన్ కొత్తది ఏమి ఇలే. ఈ మధ్యన ఏదో వితంతు పింఛన్లు అక్కడక్కడ కొన్ని ఇచ్చినారు తప్ప నిజంగా అర్హత ఉండే వాళ్ళందరికీ కూడా యాభై ఏళ్ళు దాటిన బీసీ ఎస్సీ ఎస్టీలకి ఇంతవరకు లేదు. అట్లాగే అరవై ఏళ్ళు దాటిన వాళ్ళకి పెన్షన్, కొత్త పెన్షన్ కూడా ఒక్కటి కూడా ఇవ్వలే. మరి ఈరోజు చాలా అవిటి వాళ్ళు, కుంటి వాళ్ళు, నడువులేని పరిస్థితిలో ఉండే వాళ్ళకు కూడా తీసేసినారు. చాలా దుర్మార్గం ఇది. మరి ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం ఆలోచన చేయాలా. మరి తిరిగి అర్జీ పెట్టుకోండి అని చెప్పినారు కానీ అవేమి ఇచ్చేటట్లు కనపడవు. ఏదో అది ప్రచారం కోసము ఏదో ప్రచారం చేసి ఏదో వాళ్ళకే అర్హత లేదు అనేటట్లు తేల్చడానికి, అది తొలగించడానికి కుట్ర తప్ప వేరేది కాదు అది. కాబట్టి అర్జీలు ఇవ్వడం కాదు, మీరు వాస్తవంగా పోయి పరిశీలన చేయండి. పరిశీలన చేసి ఖచ్చితంగా తొలగించిన వాళ్ళందరికీ తిరిగి ఇవ్వాలా. ఇవ్వకపోతే మాత్రం ఖచ్చితంగా అందరం సమీకరించి పెద్ద ఎత్తున ఈ మండల అభివృద్ధి అధికారుల ఆఫీసుల ముందు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం మేము. ఖచ్చితంగా వాళ్ళ తరపున మేము నిలబడతాము. మరి ఈ ఇప్పటికే చాలామంది ఆందోళన చెందుతున్నారు, తిరిగి వస్తుందా లేదా వాళ్ళ పరిస్థితి, ఇంట్లో వాళ్ళందరూ ఇంట్లో ఉండి పని చేయలేని పరిస్థితిలో ఉన్నారు. మరి అట్లాంటి వాళ్ళకి ఒక పక్క పని లేదు, ఇంకొక పక్క వచ్చే పింఛను కూడా తీసేయడం అనేది చాలా అన్యాయం. ఇది ఒక పక్క ఎమ్మెల్యేలు ఎంపీలకి రెండు రెండు పింఛన్లు తీసుకుంటున్నారు.
భూమి లేదు, భూమి లేదు. ఎకరా పాస్బుక్ లేదు మాకు.
ఉదాహరణకి చిరంజీవి మన గ గతంలో ప్రజారాజ్యం నాయకుడు, ఆయన ఎంపీ అయితే ఎంపీ పింఛను వస్తుందట. మరి ఎమ్మెల్యే అయినా ఎమ్మెల్యే పింఛను కూడా వస్తుంది. ఒక్కొక్కరు ప్రజాప్రతినిధులు రెండు రెండు పింఛన్లు తీసుకునే వాళ్ళు ఉన్నారు. మరి అట్లాంటి పింఛను అట్లా తొలగించండి.
మనం తీసేసారు.
ఒకసారి ఎమ్మెల్యేకి పింఛను ఇవ్వాల్సిన అవసరం ఏముంది? ఐదేళ్ళు ఎమ్మెల్యే చేస్తే పింఛను అవసరమా? అవసరం లేదు. కాబట్టి అట్లాంటి వాళ్ళకి తొలగించండి. నిజంగా అర్హత ఉండి పేదవాళ్ళకి, వికలాంగులు, నిజమైనటువంటి వికలాంగులకి ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. ఇంకా ఎక్కువ మంది అర్హత ఉండే వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి తక్షణంగా ఇవ్వండి. ఇవ్వకపోతే మాత్రం గ్యారెంటీ ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వానికి వికలాంగులు ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. అట్లాగే ఇప్పటి వరకు యాభై ఏళ్ళు దాటిన వాళ్ళు కూడా ఎదురు చూస్తున్నారు బీసీ ఎస్టీ వాళ్ళు పెన్షన్ కోసము, వాళ్ళకి ఇంతవరకు ఇవ్వలేదు. మరి సూపర్ సిక్స్ అమలు చేసినామని చెప్పినారు. మరి సూపర్ సిక్స్లో పింఛను కూడా ఉంది. మరి ఆ పింఛను అమలు చే సూపర్ సిక్స్ అమలు చేయడం అంటే పింఛను తీసేయడమా? అది చెప్పాలా కూటమి ప్రభుత్వం నాయకులు కానీ ప్రజాప్రతినిధులు కానీ. అంటే సూపర్ సిక్స్ అమలు చేయడం అంటే ఉన్నోళ్ళు తొలగించడం అని మేము అడుగుతున్నాము.
ఉన్నోళ్ళు తొలగించడం కాదు, ఇంకా ఎంతమందికి ఇస్తారో చెప్పండి. ఈ చెప్పి వాళ్ళకి ఆదుకోవాల్సిన బాధ్యత ఇప్పటికే సంవత్సరం అయిపోయింది. చాలామంది ఎదురు చూస్తున్నారు. సంవత్సరం పింఛను కోల్పోయినారు. వాస్తవం అంటే నెలకి నాలుగు వేలైనా పన్నెండు నాలుగు నలభై ఆరు వేలు ఒక్కొక్కరు కోల్పోయినారు, యాభై ఏళ్ళు దాటిన వాళ్ళు. వికలాంగులు అయితే ఆరు వేలు, అర్హత ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు, డెబ్బై రెండు వేలు కోల్పోయినారు ఇప్పటికే. మరి ఇంకా ఎప్పుడు ఇస్తారో గ్యారంటీ వాళ్ళు అయితే చెప్పడం లేదు. ఆఫీసుల చుట్టూ తిప్పించుకో తిప్పించుకోవద్దండి వికలాంగులు, దయచేసి ఈ కూటమి ప్రభుత్వం చెప్తున్నాము. కాబట్టి వాళ్ళు ఉసురు పోసుకోవద్దండి. గతంలో కూడా గత ప్రభుత్వం కూడా కొంతమందికి నిరాకరించడం వల్ల చాలామంది కూడా ప్రభుత్వానికి బుద్ధి చెప్పారు. మరి ఈ ప్రభుత్వం కూడా అదే దారిలో నడిస్తే ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి కూడా గట్టి బుద్ధి చెప్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నా పేరు వెంకటేశ్వర్లు, CPM పార్టీ. ఖచ్చితంగా తొలగించినటువంటి పింఛన్లు ఇచ్చే వరకు మేము ఖచ్చితంగా వాళ్ళందరిగా పోరాడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇచ్చేది డాక్టర్లే, ఇప్పుడు ఇచ్చేది డాక్టర్లే, అప్పుడు ఇచ్చేదేం వైఎస్ఆర్ నాయకులు కాదు, ఇప్పుడు ఇచ్చేదేం టీడీపీ నాయకులు కాదు. వాళ్ళకి సర్టిఫికేట్లు ఇచ్చేవాళ్ళు ఎవరు? సదరన్ క్యాంపులో డాక్టర్సే. మరి ఆ డాక్టర్స్ ఇచ్చిన సర్టిఫికేట్లు వీళ్ళు ఎట్లా రద్దు చేస్తారంటే పైనుంచి ప్రభుత్వం నుంచి ఆదేశం వస్తుంది, వచ్చి మీరు ఎట్టి పరిస్థితుల్లో తొలగించండి, ఆర్థిక భారం తగ్గించండి ప్రభుత్వానికి. కాబట్టి పూర్తిగా నడవలేని పరిస్థితుల్లో అట్లా వాళ్ళకి ఇవ్వండి తప్ప మిగతా వాళ్ళ వల్ల తొలగించండి అని ఆదేశం ఇచ్చింటారు. ఆ ఆదేశానికి అనుగుణంగా ఈరోజు డాక్టర్లు అందరికీ నలభై ఎనభై ఉండే వాళ్ళకి నలభై ఇస్తున్నారు, నలభై ఉండే వాళ్ళకి ఇరవై ఇస్తున్నారు. కాబట్టి ఎట్లైనా తొలగించాలి కదా, పొమ్మని లేక పొగ పెడుతున్నారు అంతే, ఏరేది ఏం లేదు దీంట్లో. ఈకోకుండా ప్రభుత్వము తన బాధ్యత నుంచి తప్పించుకోవడానికి ఇదంతా కుట్ర తప్ప వేరేది లేదు.